హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఏంటా అనుకుంటున్నారా? ఈరోజు ఒక మంచి రెమెడీతో మీ ముందుకు వచ్చానండి. ఇది చాలా చాలా బాగా పనిచేస్తుంది. హండ్రెడ్కి లక్ష పర్సెంట్ ఇది మీకు వర్కౌట్ అవుతుందండి. ఇది చాలా సింపుల్గా మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఏమీ లేదండి, మంగు మచ్చలకి నా దగ్గర ఎన్నో ప్రోడక్ట్స్ తీసుకొని తగ్గించుకుంటున్నారు కదా. మంగు సీరము, మంగు పౌడరు అన్నీ కూడా తీసుకుంటున్నారు కదా. ఎక్కడన్నా ఒకరికి నేను ఇచ్చే వాటికి తగ్గకపోవచ్చు కదా. మంగు అనేది చాలా మొండిగా ఉంటుందండి, ఆడవాళ్ళల్లో చాలా ఎక్కువగా వస్తుంది మగవాళ్ళ కన్నా కూడా. అలాంటి మంగుకి ఈరోజు ఒక మంచి మెడిసిన్ అండి ఇది. ఇది మీరు ఇంట్లోనే తయారు చేసుకుని ఒక నాలుగే నాలుగు వస్తువులు ఉంటే చాలండి. దీంతో మీరు తగ్గించుకోవచ్చు మీ మంగు మచ్చలు అనేటివి శాశ్వతంగా తగ్గించుకోవచ్చు అండి. ఇవి ఎక్కువగా హెయిర్ డై వేసుకునే వాళ్ళకి, అలానే బహిష్టు ఆగిపోయిన ఆడవాళ్ళల్లో అలా ఎక్కువగా ఉంటాయండి. డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి మాత్రమే ఈ మంగు అనేది ఎక్కువగా మచ్చలు ఏర్పడటం జరుగుతుందండి. ఆడవాళ్ళకంటే కూడా మగవాళ్ళలో ఎక్కువగా ఉంటాయి కదా. అలాంటి మంగు మచ్చలకి బ్రహ్మాస్త్రం లాంటి మెడిసిన్ అండి ఈరోజు. ఈ వీడియో మిస్ కాకుండా చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టండి. నేను చూపిస్తున్న ఈ వస్తువులు చూస్తున్నారు కదా, నాలుగే నాలుగు వస్తువులండి. వీటితోటి మీ ముఖం మీద ఉన్న మచ్చ ఒక్కటి కూడా లేకుండా పూర్తిగా తొలగిపోతాయండి. కాకపోతే ఈ ఐటమ్స్ ఎలాంటివి వేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తానండి. చూడండి, ఒక బౌల్ తీసుకున్నాను. అడవి పసుపు అంటారు కదా, పసుపు. ఈ పసుపుతోటి మాత్రమే అయితే పోతుందండి. ఇంట్లో వంటల్లో వాడుకునే పసుపు పోదండి. రోజ్ వాటరు, అలాగే గేదె పాలను తీసుకున్నాను, నిమ్మకాయలు రెండు తీసుకున్నానండి. ఇవన్నీ ఎలా వేసి మనం ఇది ఒక ప్యాక్లా పేస్ట్లా తయారు చేసుకోవాలండి. అది ఎలా తయారు చేసుకోవాలనేది నేను ఇప్పుడు మీకు క్లియర్గా చేసి చూపిస్తాను. చక్కగా ఇది తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి మీరు, లేదంటే కుదిరితే రోజు కూడా కలుపుకొని పెట్టుకోవచ్చండి. ఇది రోజు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. చక్కగా ఒక వన్ మంత్ లోపలే మీ మంగు మచ్చలు మొత్తం మటుమాయమైపోతాయండి. చూడండి, ఈ పసుపు అనేది తీసుకున్నాను కదండి. మీరు వంటల్లో వేసే పసుపు అలాంటివి వేయకూడదండి. అడవి పసుపు అని ఇది పసుపు కొమ్ములు తీసుకొని మేము తయారు చేపించిన పసుపు అండి. ఇలాంటి పసుపు అయితేనే మీకు మంగు మచ్చలు పోతాయండి. మీరు మార్కెట్లో అడిగి మాకు స్కిన్కి అప్లై చేసుకోవాలి మంగు మచ్చలు పోవాలంటే అని పసుపు అడిగితే ఇస్తారు. పసుపు మీద అయితే నమ్మకం ఉండదండి, కల్తీ అనేది ఉంటుంది. పసుపు కొమ్ములు ఉంటాయండి, అవి అడిగి తెచ్చుకొని చక్కగా మీరు ఆడించుకొని ఆ పసుపునే వాడుకోండి. ఏదంటే అది వాడుకుంటే మాత్రం ఆ మచ్చలు పోవండి. గేదె పాలు అయితే శ్రేష్టమండి. మీకు గేదె పాలు దొరికితే కనుక ఒక లీటర్ తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని, లేదంటే ఒక పావు లీటర్ తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడేసుకోండి. అలాగే చూడండి, గులాబీ రేకులతో తయారు చేసిన ఈ రోజ్ వాటర్ అండి. ఈ రోజ్ వాటర్ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంటాయండి. మీకు ఇప్పుడు నేను చూపించే పసుపు అన్నీ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అలాగే ఒక నిమ్మ చెక్క వేస్తున్నానండి. మనకి పేస్ట్లా తయారయ్యేలాగా మీరు చూసుకుంటూ కలుపుకోండి. కొంచెం ఎక్కువ తక్కువ అని కాదు. ఒక్క స్పూను మనం పసుపుని వేసాం కదండి, ఒక్క స్పూన్ పాలు వేసాము, అలాగే నిమ్మ చెక్క రసం ఒకటి వేసాము, రోజ్ వాటర్ కూడా ఒక స్పూన్ వేసాం కదండి. చూడండి గట్టిగా ఉంది కదా. మళ్ళీ అన్నీ కొంచెం కొంచెంగా వేసుకుందాం. నిమ్మ చెక్క అయితే ఒకటి సరిపోతుందండి. కొంచెం మిగిలిచ్చాను కదా, ఆ నిమ్మ చెక్క జ్యూస్ని కూడా మళ్ళీ పిండుతున్నాను. అలా పిండుకొని రోజ్ వాటర్ని మీరు మళ్ళీ ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు. గేదె పాలు ఉన్నాయి కదా, అవి కూడా ఒక స్పూన్ వేసుకోవచ్చండి. కాకపోతే ఇది ఈ పేస్ట్ అనేది మీ మంగు మచ్చల మీద పెట్టిన తర్వాత చాలామంది ఏం చేస్తారంటే పూర్తి కెమికల్స్ కలిసిన ఐటమ్స్ ఉంటాయి కదా, సోప్ అవనివ్వండి, మీరు క్రీమ్స్ అవనివ్వండి, అవన్నీ కూడా ఆ మంగు మచ్చల మీద బాగా పూసేస్తారండి. అందంగా ఉండాలి, అందం కోసమని. ఆ మచ్చలకి అవంటేనే అసలు పడదనమాట. కెమికల్ ఉండే ఐటమ్స్ అంటేనే మంగు మచ్చలకి అసలు పడవు. అందుకు అవి మళ్ళీ కూడా మీకు రెట్టింపు అవుతున్నాయి ఆ మంగు మచ్చలు అనేటివి. అందుకని న్యాచురల్ ప్రోడక్ట్స్ అండి. మీరు ఏదైనా లోషన్ క్రీము పూసుకోవాలంటే కెమికల్ అనేది లేకుండా ఉండేది అప్లై చేయాలండి. మా దగ్గర మంచి మాయిశ్చరైజర్ ఉంది, కెమికల్ అనేది లేకుండా ఉండేది. అలాగే మా దగ్గర మంచి సోప్స్ కూడా ఉన్నాయండి. అవన్నీ మీకు ఇప్పుడే చూపిస్తాను వీడియోలో. ముందు ప్యాక్ ఎలా తయారు చేస్తున్నానో చూడండి. చూసిన తర్వాత ఇది ఈ ప్యాక్ వేసుకొని కడిగేసిన తర్వాత మీరు ఏం పెట్టి మీ ముఖాన్ని క్లీన్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తానండి. చూడండి, రోజ్ వాటరు, గేదె పాలు చూసుకుంటూ కలుపుకొని నేను ఎలా కలిపానో ఈ మాదిరిగా మీకు రావాలండి పేస్ట్ అనేది. చూడండి, మంగు మచ్చలు అనేటివి మీరు హెయిర్ డై వేయటం వల్ల, హెయిర్కి ఏ ఆయిల్ అంటే ఆయిల్ అప్లై చేయటం వల్ల, దానివల్ల మీ ముఖం మీదకి మచ్చలు అనేవి రావటం తయారవుతుందండి. పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ఇది ప్యూర్ హెయిర్ ఆయిల్ అండి. మేము పొలంలో అన్నీ పండించి తయారు చేపించిన న్యాచురల్ హెయిర్ ఆయిల్ కాబట్టి హోమ్ మేడ్ది. ఈ హెయిర్ ఆయిల్ని మీరు వాడుకుంటే నల్లగా నిగనిగలాడే నల్లటి జుట్టు మీకు సొంతమవుతుందండి. మీరు డై వేసుకునే అవసరం కూడా లేకుండా పోతుంది. చూశారు కదండి, పద్మాస్ హెయిర్ ఆయిల్ని వాడుకొని మీ తెల్ల జుట్టుని వెనక్కి తరిమేలా చేసుకోండి. అందరు కూడా ఈ ఆయిల్ వాడుకొని మంగు మచ్చలు రాకుండా చేసుకోండి. రెడీ అయిపోయిందండి. చూశారు కదా, ఇలా తయారైతే బాగా పసుపు కొంచెం తేమను పీలుస్తుంది కదా, అందుకని ఎక్కువే పడతాయండి పాలు. మనం ఒక్క స్పూన్ పసుపు తీసుకున్నా కూడా పాలు, రోజ్ వాటరు, నిమ్మరసము అవి బాగా పీల్చేస్తుంది అనమాట మనకి ఈ పేస్ట్ తయారవ్వాలి అని అంటే. చూస్తున్నారు కదండి, నేను కెమికల్ లేకుండా వాడాలండి. మంగు మచ్చలు అంటూ ఒకసారి వచ్చాయి అంటే ఇంకా వాళ్ళకి ఇంగ్లీష్ మందులకి అస్సలు తగ్గవండి. చూడండి, మన దగ్గర కెమికల్ లేకుండా ఎన్నో రకాల సోప్స్ ఉన్నాయండి. మీరు మన ప్రోడక్ట్ తీసుకునేటట్టయితే మీరు కాల్ చేస్తే మీకు ఆ ప్రోడక్ట్స్ అన్నీ కూడా వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి. స్క్రీన్ మీద నెంబర్కి మీ మా లిస్ట్ ఫార్వర్డ్ అవుతుంది. మా దగ్గర ఉన్న నలుగు పిండి అండి, సున్ని పిండి అని అంటాము. ఇది మాత్రం మస్ట్గా పెట్టుకుంటే మీకు మంగు మచ్చలకి మంచి పరిష్కారం అవుతుంది. ఇప్పుడు నేను చూపించిన పేస్ట్ అనేది పెట్టుకున్న తర్వాత ఈ సున్నిపిండితో కనుక మీరు తోమితే ఆ పొలుసంతా మీకు నల్ల మచ్చ ఉంటుంది కదా, అదంతా బాగా నానిపోయి ఈ సున్నిపిండితో తోమినందువల్ల ఆ పొట్టు ఊడిపోతుందండి. పైన నల్ల మచ్చ మీద ఉన్న పొరంతా ఊడిపోయి మీకు కొత్త స్కిన్ అనేది రావటం జరుగుతుందండి. చూడండి, ఒక్కసారి నేను చూపిస్తున్నానండి ఈ పేస్ట్ అనేది ఎలా అప్లై చేసుకోవాలి. మీకు మంగు మచ్చ మీద చక్కగా అలా వేసుకొని ఒక టూ అవర్స్ ఉంచుకున్నా ఏం కాదండి, ఎందుకంటే అందులో కెమికల్ అనేది ఏమీ లేదు కదా. ఇలా మీరు మందంగా అప్లై చేసుకొని పెట్టుకోండి మీ మంగు మచ్చల మీద. చక్కగా నానిపోయి ఆ నల్లటి పొరంతా ఊడిపోతుందండి. తర్వాత నేను చెప్తున్నానండి, కెమికల్ లేని సోప్ అయినా వాడండి, లేదంటే ఇలాంటి న్యాచురల్ సున్నిపిండి ఉంది కదా, ఆ సున్నిపిండితోటైనా తోమండి. ఒక్క నెల రోజులు చేయండి, మీకు మంగు మచ్చలు అనేటివి పూర్తిగా పోతాయండి. ఎందుకంటే కెమికల్ కలిపిన సోపు కానీ వాడి ఆ తర్వాత కెమికల్ కలిపిన క్రీమ్స్ కనుక మంగు మచ్చల మీద పెట్టారంటే మీకు ఈ జన్మలో అవి తగ్గవండి. అలాగే ఏవంటే అవి చెత్త చెదారము డై ఉంటాయి కదా, హెయిర్ డైస్ కనుక మీరు వాడారు అంటే మీకు మంగు మచ్చలు అనేటివి తగ్గన కాక తగ్గవండి. మన దగ్గర ప్యూర్ ఇండిగో హెన్నా పౌడర్లు ఉన్నాయండి. నేను చెప్పిన విధంగా కనుక హెన్నా పౌడర్ పెట్టుకొని ఆ తర్వాత ఇండిగో కనుక పెట్టుకొని ఆ రెండింటి కాంబినేషన్తో మీ జుట్టుకు పెట్టుకున్నారంటే నల్లటి జుట్టు అనేది మీకు సొంతమవుతుందండి. మీరు ఇంకా మీకు ఇంకా డై వేసుకునే అవసరమే ఉండదండి. చక్కగా నేను చెప్పినవన్నీ పాటించండి, మీ మంగు మచ్చల్ని పూర్తిగా తగ్గించుకోండి. ఇక జన్మలో మంగు మచ్చలు రావండి. చూశారు కదండి బ్రహ్మాస్త్రం లాంటి మంగు మచ్చల పేస్ట్ అనేది. ఈ పేస్ట్ని వాడుకొని మీ మంగు మచ్చలను పూర్తిగా తగ్గించుకోండి. పగలైతే ఒక టూ అవర్స్ మీ మంగు మచ్చల మీద ఉంచేసుకొని వాష్ చేసుకోండి, చాలండి. అలా రోజు పెట్టుకోవచ్చు. మీరు మీకు ఇంట్లో ఇది తయారు చేసుకోవటానికి అవైలబుల్గా లేదు అని అనుకుంటే పసుపు అవన్నీ కొనుక్కోవచ్చు మా దగ్గర. లేదు అంటే మాతోటి ఈ పేస్ట్ అనేది తయారు చేసి మేము అందించడం కూడా జరుగుతుందండి. మీకు కావాలి అంటే కావాలి అనుకుంటే మా దగ్గర ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో హాయ్ పెట్టండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు పసుపు దగ్గర నుంచి అన్ని ఐటమ్స్ మీకు అందుబాటులో ఉంటాయండి, ఆర్డర్ చేసుకోవచ్చండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి.
మీకు అందమైన చర్మం కావాలనుకుంటున్నారా?
మిలమిల మెరిసిపోయే స్కిన్ మీ సొంతం అవ్వాలనుకుంటున్నారా? ఇక ఆలస్యం చేయకుండా కాఫీ గోట్ మిల్క్ సోప్ మీరు వాడి చూడండి. మీ అందాన్ని పెంచుకోండి, మీ చర్మ సౌందర్యాన్ని పెంచుకోండి. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరూ వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చండి. ఒక్కసారి వాడితే మళ్ళీ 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 వాడాలి అంటారు. ఈ సోప్ అనేది కాఫీ గోట్ మిల్క్ సోప్ అండి. ఈ సోప్ నేమ్ వచ్చేసి త్వరపడండి, చాలా చాలా బాగుంటుంది.